ఒక తండ్రి తన కొడుకును బాగా కష్టపడి పెంచి బాగా చదివిస్తాడు. అతనికి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వస్తుంది. జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకొని సిటీలోనే జీవితం గడుపుతూ ఉంటాడు. తన తండ్రి మాత్రం ఊర్లోనే జీవితం గడిపేవాడు. తండ్రికి వయసు అయిపోయింది. ప్రతిరోజు తన కొడుకు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. కొడుకు ఎక్కువ ఫోన్ చేసేవాడు కాదు. ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఒకటి రెండు మాటలు మాట్లాడి ఫోన్ కట్ చేసేవాడు. ఒకరోజు తండ్రి తన కొడుకును చూడడానికి నగరానికి వస్తాడు. తన కొడుకు ఉంటున్న అపార్ట్మెంటు కింద ఒక షాప్ ఉంటే ఆ షాప్లో కూర్చొని ఉంటాడు. కొడుకు చూపు తన తండ్రి మీద పడుతుంది. ఆయన కొడుకు పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత ఆ తండ్రి ఆ షాప్ దగ్గరే కుప్ప కూలి పడిపోతాడు. ఆ షాపు వ్యక్తి తన కొడుకు ఫోన్ చేస్తాడు, మీ నాన్న ఇక్కడ కుప్ప కూలి పడిపోయినాడు, మీరు తొందరగా రండని. కొడుకు రాగానే తండ్రి అంటాడు, చిన్న నువ్వు నన్ను మర్చిపోయావురా, కానీ చిన్నప్పుడు నువ్వు ఏడ్చిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉండి నువ్వు నిద్రపోయేంత వరకు మేలుకున్నానురా. ఆ మాటలు వినగానే కొడుకు కన్నీళ్లతో తలదించుకుంటాడు. తండ్రిని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లి బాగా చూయించి తర్వాత తన ఇంట్లోనే పెట్టుకొని బాగా చూసుకుంటూ ఉంటాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు తను ఐదు సంవత్సరాల కుమార్తె తన తండ్రిని అడుగుతుంది, నాన్న నువ్వు తాతగారిని ఎందుకు బాగా చూసుకుంటున్నావని. తండ్రి నవ్వుతూ అంటాడు, పాపా నువ్వు పెరిగి పెద్ద అయిన తర్వాత నన్ను కూడా మర్చిపోతావేమో అన్న భయం ఎలాగైతే నేను మా నాన్నని మర్చిపోయానో, నువ్వు నిన్ను చూసుకున్న వారిని మర్చిపోతే రేపు నిన్ను చూసుకోవాల్సిన వారు కూడా నిన్ను మర్చిపోతారు. కాబట్టి మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా తల్లిదండ్రులను మర్చిపోకండి.